భారత కార్మిక సంఘాల సమైక్య IFTU ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సమావేశం ఏలూరులో నక్కిలిపూడి రామారావు భవనంలో జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు. అసంఘటిత రంగ కార్మికుల్లో ఉన్నటువంటి హమాలీలకి చట్టబద్ధ సౌకర్యాలు చేకూరుస్తామని, ప్రత్యేక చట్టం చేస్తామని, వారికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి అనేక వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు తాపీ మేస్త్రులు కానీ, కార్పెంటర్లు కానీ, పెయింటర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ అనేక రంగాల ముప్పై మూడు రకాల భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. వారి సంక్షేమ బోర్డుని గత ప్రభుత్వం నిలిపివేసింది. దాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి ఎన్నికల ముందు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. దాన్ని పునరుద్ధరించి గతంలో ఉన్న పెండింగు ఉన్నటువంటి క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మంజూరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఆటో మోటార్ రంగానికి కూడా ఒక సంక్షేమ పథకాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది కూడా యుద్ధ ప్రాతిపదికన కార్మిక వర్గానికి ఉపయోగపడే ఈ మూడు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయ తరగతులు ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో తాడేపల్లిగూడెంలో నిర్వహించాలని చెప్పి సమావేశం నిర్ణయించింది. ఆ క్లాసులకు అయ్యేటువంటి ఆర్థిక పరిస్థితిని స్థానిక కార్మికులు, వ్యాపారస్తులు సహకరించాలని చెప్పి కోరుతున్నాం.